ఈ మల్లయ్యపేట పరిసర ప్రాంతాల ప్రజలంతా ఊపిరితిత్తులు, కిడ్నీలు, ఇంకా కళ్ళ సమస్యలు, చర్మ వ్యాధులు, ఇలా రకరకాల వ్యాధులతో ఈ రోజున బాధపడే పరిస్థితి మనకు కనిపిస్తోంది.
ఈ దుమ్ము ధూళి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఇంటికి వెళ్ళేప్పటికల్లా తల నిండా మట్టే, ఒంటి నిండా మట్టే.
ఇది ఉంటే బురద, లేదంటే దుమ్ము.
ఒక భారీ యాక్సిడెంట్లకి మరియు ఆరోగ్యాలకి
ఇసుక లారీలు మొత్తం ర్యాంప్ నుంచి స్టార్ట్ అయ్యి ఆ బురద అంతా లాక్కొచ్చి ఇక్కడ నుంచి మొత్తం కాతేరు వరకు ఈ ఈ బురదనంతా ఇక్కడ వదిలి వాళ్ళు ఇసుకను మటుకు హ్యాపీగా పట్టుకెళ్తున్నారు.
అధికారులు ముందుకొచ్చి దీన్ని అరికట్టకపోతే.
ఎవడు పడతాడో ఎవడు వేస్తాడో తెలియదు.
పెద్ద పెద్ద సిమెంట్ రోడ్లు లేకపోతే ఈ డివైడర్లు మేమేం అడగట్లేదు. మా ఆరోగ్యం బాగుండేలా రోడ్లు క్లీన్ గా ఉంచితే చాలండి.
ఈ సీఎం అసలు పట్టించుకుని మానేశాడు. ఎంతసేపు అరసాక్ష్యమే తప్ప ఇంకేం లేదు.
హలో నమస్తే, నేను జర్నలిస్ట్ కళాధర్, ఎన్కౌంటర్ మీడియా నుంచి. ఉద్దానం పేరు చెప్తే తెలియని వారుండరు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఉద్దానం అనగానే కిడ్నీ వ్యాధి గ్రస్తులు గుర్తుకు వస్తారు. ఆ ప్రాంతంలో కలుషితమైన నీటి వల్ల ఎన్నో లక్షల మంది కిడ్నీ వ్యాధుల బారిన పడుతున్నారు. అలాగే శ్రీకాకుళం జిల్లాలో ఉద్దానం పేరు చెప్తే ఏ విధంగా గుర్తుకు వస్తుందో, కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఏ విధంగా గుర్తుకు వస్తారో, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి పేరు చెప్తే ఇక్కడ కూడా ఊపిరితిత్తుల సమస్యలు, కిడ్నీల సమస్యలతో పాటు కళ్ళ సమస్యలతో బాధపడే వారు గుర్తుకు వచ్చే ప్రాంతం ఒకటి ఉందండి, అదే మల్లయ్యపేట. రాజమండ్రిలోని మల్లయ్యపేట ప్రాంతం ఈ రోజున కాలుష్యం కోరల్లో చిక్కుకుంటోంది. ఇసుక లారీల బీభత్సం వల్ల ఆ ప్రాంతం ఈ రోజున కాలుష్య కాసారంగా మారుతోంది. ఈ ప్రాంతంలో ప్రజలు కాలుష్యం కోరల్లో చిక్కుకుని ఆరోగ్య సమస్యలతో సతమతమవుతున్నారు. దుమ్ము ధూళి, ఈ ప్రాంతానికి మీరు వెళ్ళారంటే కనీసం పది నిమిషాలు కూడా ఉండలేరు. అక్కడ పది నిమిషాలు కూడా ఉండలేరు. విపరీతంగా దుమ్ము ధూళి వస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇక్కడ మాస్కులు ధరించి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. కరోనా సమయంలో మాస్కులు ధరించి బతికాము. మళ్ళీ ఇప్పుడు గత సంవత్సర కాలంగా ఇక్కడ మాస్కులు ధరించి బతకాల్సిన దుస్థితి ఏర్పడిందని చెప్పి ఈ ప్రాంత ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతిరోజు వందలాదిగా వెళ్తున్న లారీలు, బస్సులు, ఇంకా ఆ ప్రాంతంలో కాతేరు ప్రాంతంలో ఉన్న తిరుమల స్కూల్కి సంబంధించి, కాలేజీకి సంబంధించి యాభై నుంచి వంద బస్సులు ఇవన్నీ కూడా ఆ ప్రాంతం నుంచే వెళ్తూ ఉండడం వల్ల ఈ ప్రాంతంలో దుమ్ము ధూళి రేగిపోతుంది. రోడ్లన్నీ మట్టి కొట్టుకుపోయాయి. ఈ దుమ్ము ధూళి వల్ల ఈ ప్రాంతంలో చిన్న చిన్న వ్యాపారులంతా ఈ రోజున వ్యాపారాలు లేక రోడ్డును పడే పరిస్థితి ఏర్పడింది. మొత్తంగా రాజమండ్రి చిత్రపటం నుంచి మల్లయ్యపేట అనే ప్రాంతం కనిపించకుండా పోయే ప్రమాదం భవిష్యత్తులో రానుంది. అందుకే మల్లయ్యపేట వాసులు ఇప్పుడు సేవ్ మల్లయ్యపేట అనే నినాదంతో తమ ప్రాణాలను, తమ కుటుంబాలను రక్షించుకోవడానికి సిద్ధమయ్యారు. ఒకసారి మల్లయ్యపేటను మీకు చూపిస్తాము. మల్లయ్యపేటలో ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో మీరు చూడండి. ఆ ప్రజల ఆవేదన కూడా మీరు వినండి. మీ కామెంట్లను తెలియజేయండి. ప్రభుత్వానికి తెలిసేలా షేర్ చేయండి.
మల్లయ్యపేట, సేవ్ మల్లయ్యపేట, కాపాడండి, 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 కాపాడండి.
రాజమండ్రి చిత్రపటం నుంచి తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం పేరు చెప్తే రాజమండ్రిలో పేపర్ మిల్లు గుర్తుకు రాని వాళ్ళు ఎవరు ఉండరు. పేపర్ మిల్లు ఉన్న ప్రాంతంలో పేపర్ మిల్లు కాలుష్యం వల్ల మొన్నటి వరకు తమ ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయని చెప్పి ఆ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. కానీ ఇప్పుడు కొత్తగా కొత్తగా ఏం కాదు, కానీ గత రెండు మూడు సంవత్సరాలుగా ఐదు సంవత్సరాలుగా మొత్తానికి ఈ ఏరియా అంతా చాలా సర్వనాశనం అయిపోయింది. ఇక్కడ ప్రజలు అసలు బతికే పరిస్థితి లేదు. ముఖ్యంగా ఇసుక లారీల వల్ల ఈ ప్రాంతంలో రోడ్లన్నీ దుమ్ము కొట్టుకుపోయాయి. రోడ్డు మీద వెళ్ళాలంటే ఏ దుమ్ములోంచి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ చుట్టుపక్కల అంటే ఈ మల్లయ్యపేట పరిసర ప్రాంతాల ప్రజలంతా ఊపిరితిత్తులు, కిడ్నీలు, ఇంకా కళ్ళ సమస్యలు, చర్మ వ్యాధులు, ఇలా రకరకాల వ్యాధులతో ఈ రోజున బాధపడే పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఇక్కడ ఈ ప్రాంతం మల్లయ్యపేట ప్రాంతానికి చెందిన ప్రజలు ఉన్నారు. వీళ్ళంతా ఇక్కడ స్థానికంగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవారు, సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు చెందినవారు, సొంత ఇల్లు కలిగిన వారు కూడా ఉన్నారు ఇక్కడ. వీరందరూ తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సార్ చెప్పండి, మీ పేరు చెప్పండి.
నా పేరు వెంకటరమణ.
చెప్పండి.
ఈ దుమ్మి ధూళి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఇంటికి వెళ్ళేప్పటికల్లా తల నిండా మట్టే, ఒంటి నిండా మట్టే. శ్వాసలో కూడా శ్వాస కూడా ఆడతలేదు ఈ దుమ్ము ధూళి వల్ల. దాని చేత మీరు దీనికి కొంచెం పరిష్కారం చేస్తే తొందరగా మేము చాలా సుఖపడతామని నేను అనుకుంటున్నాను.
ఇక్కడ ఏం చేస్తారండి మీరు?
నేను టైలరింగ్ చేస్తాను.
ఓకే,
ఏమండి?
మీ పేరు చెప్పండి ఫస్ట్.
నా పేరు లక్ష్మీ ప్రసాద్ అండి. నేను ఆటో డ్రైవర్ని, స్కూల్ పిల్లల్ని కూడా తిరుగుతాను. గత కొన్ని రోజులుగా ఇది ఉంటే బురద, లేదంటే దుమ్ము. నాకు అయితే వారం రోజుల నుంచి దగ్గు, ఆ విపరీతమైన దగ్గు. ఏంటని హాస్పిటల్కి వెళ్తే ఈ డస్ట్ గురించే అని డాక్టర్ కూడా చెప్పడం, దానికి మెడిసిన్స్ కూడా వాడుతున్నాను. ఇది ఇంకా ఆగేదే ఏమీ లేదండి. మాకే ఎలా ఉందంటే చంటి పిల్లలకి, వృద్ధులకి ఎలా ఉంటుందండి, చాలా మంది బురదలో అయితే జారి పడిపోవడం, చాలా యాక్సిడెంట్లు అయినాయండి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు. లేదంటే ఇగోండి దుమ్ము, విపరీతమైన దుమ్ము. ఇగోండి ఈ క్లాత్ లేకుండా ఉన్నామంటే దగ్గుదే. ఇప్పటికీ కూడా ఆవేశం వస్తుంది.
దీనికి ప్రధాన కారణం ఏంటంటారు, ఏమంటారు?
లారీలు అండి, ఇసుక లారీలు ఎక్కువ.
ఇసుక లారీలు మొత్తం ర్యాంప్ నుంచి స్టార్ట్ అయ్యి ఆ బురదంతా లాక్కొచ్చి ఇక్కడ నుంచి మొత్తం కాతేరు వరకు ఈ ఈ బురదనంతా ఇక్కడ వదిలి వాళ్ళు ఇసుకను మటుకు హ్యాపీగా పట్టుకెళ్తున్నారు. జనాలు ఎలా పోయినా పర్వాలేదు, వాళ్ళ ఈ ఈ ఈ యొక్క ట్రాన్స్పోర్టింగ్ జరిగిపోతే చాలని అనుకుంటున్నారు. ఈ పేపర్ మిల్ వాళ్ళు ఏంటి, లేకపోతే ఈ ఇసుక ర్యాంప్ వాళ్ళు ఏంటి, ఈ లారీ ఓనర్లు ఏంటి. ఇక జనాల యొక్క ఆరోగ్యాన్ని ఇది చేసుకోకపోతే నాకు తెలిసి నా చిన్నప్పటి నుంచి ఇక్కడ ఇలా లేదండి. ఈ మధ్య కాలంలోనే దీని మటుకు గవర్నమెంట్ చూసుకొని మా ఆరోగ్యాలను కాపాడితే చాలండి. మాకేమి ఇక్కడ పెద్ద పెద్ద సిమెంట్ రోడ్లు లేకపోతే ఈ డివైడర్లుగా మేమేం అడగట్లేదు. మా ఆరోగ్యం బాగుండేలా రోడ్లు క్లీన్గా ఉంచితే చాలండి.
నా పేరు ప్రసాద్, గుళ్ళో పూజారిని. ఇక్కడ ఎలా ఉందంటే మెయిన్ రోడ్లో గుడి దాకా తీసామంటే దుమ్మే, చూసిన సేపు దుమ్మే, పొద్దున దుమ్మే, సాయంత్రం దుమ్మే, విగ్రహాలన్నీ దుమ్ములే. రోజు చూసుకుంటే తప్పించి ఏమీ లేదు. మెయిన్ పాయింట్ ఇసుక రాలేదు. ప్లస్ ఆ బస్సులు అసలు ఎలా ఉందంటే యమా స్పీడే. ఇంకా వచ్చిన దుమ్ము కొట్టేయడం లోపలికి, బట్టలు బాసిపోవడం. ఇంకోటి విషయం ఏంటంటే అసలు ఇసుక లారీ ఎక్కువైపోయి మెయిన్ పాయింట్ ఆయన చెప్పినట్టు ఇసుక లారీలు ఎక్కువైపోయి, బాగా ఎక్కువైపోయి బస్సులు లారీ ఇటు చూసి ఇటే ఇది కాతేరు ఇదిగో కొవ్వూరు వెళ్ళిన బస్సు అటే వెళ్ళేవి. ఆ కొవ్వూరు బ్రిడ్జ్ మా ఇదైపోయాక మొత్తం ఇటే లాగాడు. కొవ్వూరు రాజు మొత్తం ఇటే లాగుతున్నాడు. బస్సు అయితే ఎక్కువైపోయింది, ఆటోలు ఎక్కువైపోయి, లారీలు ఎక్కువైపోయి, దుమ్ములే దుమ్ములు. బస్సులు వచ్చే ఎలా వస్తారు? మైన్ గుమ్ము మెయిన్ రోడ్లో దుమ్ము గుడి, ఆ గుడి ఎట్టుకుని గుడి తడితే మట్టు ముట్టుకుంటే గుడి ముట్టుకుంటే మట్టే, డోరు ముట్టిన మట్టే, తుడిచిన మట్టి కానీ ఎంత తుడిచినా దుమ్ము తప్పించి ఏం పోవట్లేదు. మెయిన్ పాయింట్ అసలు దీనికి గవర్నమెంట్ పట్టించిన పరిస్థితి లేదు. అది మా ఇంట్లో ఏమైపోతారు అసలు? దాన్ని చెప్పండి కానీ దగ్గులు దుమ్ములు ఎక్కువైపోతున్నారు. అల్ప దగ్గులే, దీనికి రోగాలు వచ్చేస్తే దానికి ఎవడ పరిష్కారం, ఎవడ పరిష్కారం చేస్తాడు? గవర్నమెంట్ మంచి పోతారుగా. ఉన్నాడు సీఎం ఉన్నాడు ఎందుకు వేస్ట్ క్యాండిడేట్ నాకు అర్థం కాదు. సీఎం ఉన్నాడు ఎందుకు? అడిగి ప్రజలు ప్రజలు పట్టించి కూడా అసలు ప్రజలు పట్టించి కూడా ఉన్న ఉన్నవాడితే ప్రజలు పట్టించుకునేవాడు. ఈ సీఎం అసలు పట్టించి కూడా మానేవాడు. ఎంతసేపు ఆడసాక్ష్యమే తప్ప ఇంకేం లేదు. ప్రజల ఉద్దేశం మాట్లాడండి, ఏం మాట్లాడతారు? ఎవడు గట్టిగా ఉంది, పైకల దాకా ఉంది, ఉన్నట్టు కాడ కోపాలు ఉన్నాయి కానీ పైకి తేలట్లేదు. ఏంటి ఆ చెవిని చేదాకా గట్టిగా వర్షం కొట్టిందంటే బురద, ఎవడు పడతాడు ఎవడు లేస్తాడో తెలియదు. పడ్డా అంటే ఇంకా దారుణమే ఇంకా ఆడికి. అసలు ఏం పరిస్థితి నాకు అర్థం కావట్లేదు. అది గవర్నమెంట్ మారుతున్నారు, అది చర్య చేసుకోదు అసలు గవర్నమెంట్. చల్లేస్తే గుడి తీద్దామంటే తలుపు తులుపునే, ఎన్ని వేసినా దుమ్మే, ఎన్ని వేసినా దుమ్మే, పొద్దున దుమ్మే, సాయంత్రం దుమ్మే. యాక తుడుచుకుని సరిపోద్ది. ఇప్పుడు తుడుచుకుంటూ ఇంక పూజ పడి చేస్తాం, ఇంక బస్సులు పడి చూసుకో నాకు అర్థం కావట్లేదు.
నా పేరు సతీష్ అండి. ఇక్కడ మల్లయ్యపేట పన్నెండు కోట్లు వెనకాల ఉంటాం. ఫ్యామిలీతో బయటికి రావాలన్నా వర్షం వచ్చిన రావాలన్నా భయం వేస్తుంది, ఎండ కాసినా భయం వేస్తుంది. ఎందుకంటే ధూళండి. ఇక్కడ షాప్లో అందరూ కూడా అదే ఇబ్బంది అండి. షాప్లో ప్రతి ఒక్కరు ఇబ్బంది పడేది అదే అండి. ఏదైనా జరుగుతుంటే బండి మీద కొంచెం స్లోగా వెళ్దామన్నా బ్రేక్ వేస్తుంది, స్కిడ్ అయిపోతుంది. వర్షం ఉన్నా ఏదో అనుకుని చూద్దాం, ఇప్పుడు అక్కడ స్కిడ్ బ్రేక్ సన్ బ్రేక్ వేస్తున్నాం అనుకోండి, ఎవరో ఒకరు సన్కి వస్తున్నాడు. ఈ టైంలో విపరీతం ట్రాఫిక్ అండి. పగలే కొన్ని వందల లారీలు వెళ్తున్నాయి, ఇంకా నైట్ ఎన్ని వందల లారీలు వెళ్తాయి మీరు చెప్పండి.
ఇది రాజకీయ నాయకులు మన ముఖ్యమంత్రి నాన్న అనడం కాదండి, లోకల్ కొన్న నాయకులు చేస్తే బాగుంటది. మన ముఖ్యమంత్రి స్థాయి దాకా వెళ్ళక్కర్లేదు.
లోకల్ ఉన్న నాయకులు ఏం చేస్తారు? ఇసుక ర్యాంపులు వాళ్ళ నడుపుతుంటే ఇసుక ర్యాంపులు నడుపుతుంది వాళ్ళండి, వాళ్ళేం చేస్తారు?
మరి అదే వాళ్ళే చేయాలి సార్. ఇక్కడ అదే అదే సార్ వాళ్ళు చూసుకుంటున్నారు, కానీ కానీ పరిష్కారం ఉండాలి కదా సార్. ఎంతకాలం అనండి.
మీకు యాక్సిడెంట్ అయిందా?
ఇదిగోండి జారిపోయిన ఇక్కడే స్కిడ్ అయిపోయినారు కొరకరు.
నిన్న కూడా మా మిల్లు ఎంప్లాయీ కూడా పడిపోయండి.
ఇలా కానీ చాలా మంది పడుతున్నారండి, ఇక్కడే పడిపోతున్నారు, స్కిడ్ అయిపోతుందండి ఇసుక.
మిల్లు ఎంప్లాయీ.
సీతారాం వెళ్ళే వాళ్ళు, ఇలా పురుషోత్తపట్నం వైపు పేపర్ బ్రిడ్జ్ మీద ప్రయాణం చేసే వాళ్ళు అందరూ పడిపోతున్నారు కదా,
ఇలా
చెప్పండి, మీ పేరు చెప్పండి.
సైలెంట్గా వెళ్ళిపోతున్నారు.
నా పేరు నాగరాజు అండి. నేను పేపర్ మిల్లు ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ చేస్తాను. పేపర్ మిల్లు ఎలక్ట్రికల్లో కలాసీగా చేస్తాను. ఇక్కడ ఈ రోడ్డు మల్లపేట రోడ్డు అసలుకి చాలా అధ్వానంగా ఉందండి. ఈ పేపర్ మిల్లు కూడా లారీలు కూడా ఈ ఇసుక లారీలు, తర్వాత ఏమో కర్ర లారీలు ఎండలో రోడ్డు అంతా పాడైపోయి మనుషులు కూడా బండ్ల మీద వెళ్ళినప్పుడు స్కిడ్ అయిపోయి పడిపోతున్నారు. దాని గురించి ఏంటంటే ప్రభుత్వం కూడా ఏవి కూడా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఏమి దీనికి దీనికి ఎవరు కూడా స్పందించట్లేదు. కాబట్టి మీరు ఏదైనా సరే మీరు కొంచెం ఈ రోడ్డు మల్లపేట రోడ్డు పెట్రోల్ బంక్ దగ్గర రోడ్డు కొంచెం బాగు చేయాలని నేను ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి నేను.
కొండ గారికి నా నమస్కారాలు. మీరు వచ్చి చాలా మంచి పని చేశారు. మా సమస్యలన్నీ మరి ఏ విధంగా వెళ్తాయో గవర్నమెంట్కి వెళ్ళి మమ్మల్ని ఆదుకోవాలని మరి మరి ప్రార్థిస్తున్నాము. ఇక్కడ స్థానికంగా మేము యాభై సంవత్సరాలు ఉన్నాం, ఎప్పుడు ఇటువంటి పరిస్థితి లేదు మాకు. ఏంటో ఈ ఈ ఈ టైంలోనే ఇంత బూడిద వచ్చి రోడ్డు మీద తిరగడం చాలా కష్టంగా ఉంది. ఓ కరోనా వచ్చి వెళ్ళిపోయి మాస్కులు తీసాను, ఇప్పటికి మళ్ళీ మాస్కుల పరిస్థితి వచ్చింది మాకు. ఎంత దరిద్రంగా ఉందంటే ఆటో వర్షం పడితే బురద, బళ్ళు స్కిడ్ అయిపోయి పడిపోయి యాక్సిడెంట్లు అయిపోయి మా కళ్ళ ముందే మా కళ్ళ ముందే పడిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఈ ఇసుక ర్యాంపులు రావడం వల్లే, కేవలం ఇసుక ర్యాంపులు రావడం వల్లే ఈ రోడ్డు పరిస్థితి ఇలా మారింది. ఈ దీనికి సత్వరం గవర్నమెంట్ వారు పరిష్కరించాలి. లేకపోతే ప్రజలు ఉద్దయిని ఉద్యో ఉద్దయిని కిడ్నీ వ్యాధి వచ్చినట్టు మా అందరికీ ఇస్మోఫేనియా, శ్రీకాకుళం జిల్లా ఉద్దయిని ఉద్దానం వ్యాధిగ్రస్తులైనట్టు ఈ మల్లపేట వ్యాధిగ్రస్తు మల్లయ్యపేట వాసులు కూడా ఇన్ఫోసి ఏంటి దాన్ని అదే అది డస్ట్ ఎలర్జీ వచ్చేసి ఆరోగ్యాలు పాడైపోతాయి.
ఉద్దానం, ఉద్దానం, శ్రీకాకుళం జిల్లా ఉద్దానం. ఉద్దానం. ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధులు.
అందుకు దయచేసి గవర్నమెంట్ వారు తక్షణం దీని దీని మీద తక్షణం చర్య తీసుకోవాలి, యుద్ధ ప్రాతిపదికన చర్య తీసుకోవాలి. ఇది స్థానికంగా మేము అందరం ఇచ్చే వాగ్దానం.
ఏపీ ఎన్కౌంటర్ న్యూస్ వారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే ఈ మల్లయ్యపేట, నా పేరు గూడూరు సురేష్, మన మల్లయ్యపేట వాస్తవ్యాన్ని.
మీ పేరు చెప్పండి.
అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి మేము పేపర్ మిల్ యొక్క కాలుష్యంతో బాధపడుతూ ఉన్నాం. అది దానికి ఏదో అలవాటు పడి సరే ఒక కొంతమందికి ఉపాధి కల్పిస్తున్నారు కాబట్టి ఏదో అలా సర్దుకుపోయి ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఇక్కడ జీవనం సాగిస్తున్నాం. అలాగే చేసుకుంటూ ఉండగా ఈ రోజున తిరుమల కాలేజీ వచ్చి ఉదయం ఒక యాభై బస్సులు, సాయంత్రం ఒక యాభై బస్సులు ఇదే రూట్లో ప్రయాణం చేస్తున్నాయి. అది ఏదో విద్యార్థులకి ఉపయోగపడుతుంది కదా అని, అలాగే వ్యాపారాలు కూడా పుంజుకుంటాయి కదా అన్న ఉద్దేశంతో అలాగే చేసుకుంటూ వస్తున్నాం. ఈ రోజున మా ప్రాణాలతో చెలగాటం ఆడుతుంది ఈ ఇసుక. ఆ ఈ ర్యాంపులు ఇక్కడ ఇవ్వడంతో ఈ రోజున ఒక భారీ యాక్సిడెంట్లకి మరియు ఆరోగ్యాలకి ఒక ఈ డస్ట్ ఎలర్జీ ఎలా ఉంటుందంటే చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ కూడా ఈ రోజున వ్యాపారాలు లేక ఇబ్బంది పడుతున్నారు. ఎన్నో అప్పులు చేసి ఏదో వ్యాపారం చేస్తున్నానికి ఆ దుమ్ము ధూళితో ఈ రోజున ప్లేట్ పట్టుకుంటే ప్లేట్ నిండా బూడిది దుమ్ము తప్ప ఏమీ కనబట్టలేదు. అలాగని చెప్పి వ్యాపారాలు కూడా పోయినాయి. ఈ రోజున వ్యాపారం ఇంత మందికి పొట్ట కొట్టి ఈ ఇసుక వ్యాపారం చేస్తూ మా ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు. తక్షణమే అధికారులు ముందుకొచ్చి దీన్ని అరికట్టకపోతే రేపు సోమవారం నాడు భారీ భారీ ధర్నాతో కలెక్టరేట్ను ముట్టడం జరుగుతుంది. కాబట్టి అధికారులు ముందుగా స్పందించి మా బాధలను అర్థం చేసుకుని ఇది దీన్ని పరిష్కరించవలసిందిగా కోరుచున్నాం.